ఈరోజు కథ చెప్పుడు మాటలు. ఒకనాటి ఉదయం శంకరయ్య అనే అతను వీధిలో హడావుడిగా నడిచిపోతూ ఉన్నాడు. మారయ్య గారు, మీతో చిన్న పనుంది అంటూ కేకేసి పిలిచాడు. మారయ్య శంకరయ్య దగ్గరకు వచ్చి, ఏమిటో త్వరగా చెప్పు, నాకు అవతల చాలా పనుంది అన్నాడు. మరేం లేదు, శివాలయం వీధిలో ఉండే చంద్రయ్య ఎలాంటివాడు అని అడిగాడు శివయ్య. ఆ ప్రశ్నకు మారయ్య క్షణం ఆశ్చర్యపోయి తరువాత తేరుకొని ఎందుకు అని ప్రశ్నించాడు. అతను నన్ను కొంత డబ్బు బదులుగా అడిగాడు. నేను ఊరికి కొత్తవాణ్ణి. అతను ఎలాంటివాడో నాకు బొత్తిగా తెలియదు. ముందు జాగ్రత్తగా మీలాంటి వారిని అడిగి తరువాత డబ్బిస్తే మంచిదని చంద్రయ్యను రెండు రోజులు తరువాత కలవమని చెప్పాను అని అన్నాడు శంకరయ్య. ఇది విని మారయ్య లోలోపల నవ్వుకున్నాడు. శంకరయ్యది అమాయకత్వమో లేక అతి జాగ్రత్తో అర్థం కాలేదు. మారయ్య ఒక్క క్షణం ఆగి, ఆ చంద్రయ్య అంతగా మాట నిలుపుకునే మనిషి కాదు. నిజం చెప్పాలంటే బొత్తిగా బాధ్యత తెలియని మనిషి. అలాంటి వాడితో నువ్వు వేగలేవు అని చెప్పి వెళ్ళిపోయాడు. శంకరయ్య ఉన్న ఊరు నది ముంపులో కొట్టుకుపోగా వచ్చిన నష్టపరిహారంతో ఈ ఊరు వచ్చి భూములు కొని స్థిరపడినవాడు. అందుకే చంద్రయ్య అడగగానే ఎందుకైనా మంచిదని అతను ఎలాంటివాడని మారయ్యను వాకబు చేశాడు. రెండు రోజుల తర్వాత చంద్రయ్య శంకరయ్య ఇంటికి వచ్చి డబ్బు అడిగాడు. శంకరయ్య తన వద్ద డబ్బు సర్దుబాటు కాలేదని అబద్ధం చెప్పేశాడు. చంద్రయ్య శంకరయ్యను బతిమాలుతూ, నేనెంత డబ్బు అవసరంలో ఉన్నానో ఆ దేవుడికే తెలియాలి. నా భార్య ఆరోగ్యం కోసం అడిగాను. పట్నం తీసుకుపోయి మంచి వైద్యుడికి చూపించమని ఇరుగు పొరుగు సలహా ఇస్తున్నారు. నేనెంత నమ్మకస్తున్నో విశ్వాసపాత్రున్నో ఊరంతా ఎరిగిందే. ఒక్క నెల రోజుల్లో మీ డబ్బులు పువ్వుల్లో పెట్టి మరీ ఇస్తాను. మీ మేలు ఈ జన్మలో మరవను. దయచేసి లేదనకండి అంటూ అడిగాడు. శంకరయ్య కొంతసేపటికి కాస్త మెత్తబడి, సరే చూస్తాను, రేపు కనపడు అన్నాడు. చంద్రయ్య వెళ్ళిపోగానే శంకరయ్య పనిగట్టుకొని ఇంట్లో నుంచి బయటికి వచ్చి వీధి అవతల ఉన్న శివాలయం కేసి నడిచాడు. ఆ సమయంలో ఆలయ పూజారి వీరబసవలింగాచారి నదిలో స్నానం చేసి మంత్రపుష్పం చదువుతూ ఆలయం కేసి వస్తున్నాడు. శంకరయ్య ఆయనకు నమస్కరించి ఆయనతో పాటు నడుస్తూ తనకెదురైన సమస్యను క్లుప్తంగా వివరించి, అయ్యా, చంద్రయ్య చాలా డబ్బు అవసరంలో ఉన్నట్లే కనబడుతున్నాడు. నేను అతనికి సాయపడదామనుకుంటున్నాను. చంద్రయ్యను గురించి మీ అభిప్రాయం ఏమిటి?
ఈ విషయం ఊళ్ళో పెద్ద మనిషి అయిన మారయ్య గారిని అడిగితే చంద్రయ్య అంత నమ్మదగిన మనిషి కాదు అని చెప్పాడు అన్నాడు. ఇది వింటూనే పూజారి ఆగిపోయి శంకరయ్య కేసి సూటిగా చూస్తూ చెప్పుడు మాటలు వినకు, చెడిపోతావు అని ముందుకు సాగిపోయాడు. శంకరయ్య ఆలోచిస్తూ ఇంటికి తిరిగి వచ్చేశాడు. చంద్రయ్య అడిగిన డబ్బు ఇచ్చి పంపేశాడు. నాలుగైదు నెలలు గడిచిపోయి చంద్రయ్య జాడ లేదు. అతనే డబ్బు తెచ్చిస్తాడని ఎదురు చూసిన శంకరయ్య విసిగిపోయి చంద్రయ్య ఇంటికి వెళ్ళి డబ్బు అడిగాడు. చంద్రయ్య శంకరయ్యను చూసి ఏమాత్రం తొణక్కుండా నీ డబ్బు ఎక్కడికి పోదు, ఇస్తాలే. ఈ మధ్య బొత్తిగా చేతిలో డబ్బు లేదు. డబ్బు రాగానే కబురు చేస్తాను, వచ్చి తీసుకుపో అన్నాడు. శంకరయ్య ఓపిగ్గా మరో రెండు నెలలు చూశాడు. లాభం లేకపోయింది. ఎప్పుడైనా చంద్రయ్య వీధిలో ఎదురుపడినా ఏమాత్రం పరిచయం లేని మనిషిలాగా దాటిపోయేవాడు కానీ పలకరించేవాడు కూడా కాదు. ఇది పని కాదని ఒకనాడు శంకరయ్య శివాలయం పూజారి దగ్గరకు వెళ్ళి చంద్రయ్య డబ్బు ఎగవేయ చూస్తున్నాడన్న సంగతి వివరంగా చెప్పి, ఏమనుకోకండి, ఇదంతా తమ చలువే. మీ మాట నమ్మి నేను మోసపోయాను అన్నాడు ఎంతో బాధగా. పూజారి ఆశ్చర్యపోయి, ఏమిటి నా మాటా? మధ్యలో నేనేం చేశాను అన్నాడు. ఏం చేయలేదంటారా? చంద్రయ్య గురించి మారయ్య ఇలా అంటున్నాడు, మీ అభిప్రాయం ఏమిటి అని మిమ్మల్ని అడిగాను కదా. చెప్పుడు మాటలు వినకు, చెడిపోతావు అని తమరు సలహా ఇచ్చారు. మర్యాదస్తులు, లోకం తీరెరిగినవాడు అని మీ మాట మీద గౌరవం ఉంచి మారయ్య అబద్ధం చెప్తున్నాడేమో అని అనుకొని చంద్రయ్యకు డబ్బిచ్చి మోసపోయాను అన్నాడు శంకరయ్య. ఇందుకు పూజారి చిన్నగా నవ్వి, నేను ఆ రోజు సూత్రప్రాయంగా చెప్పిన విషయం నువ్వు సరిగా అర్థం చేసుకోలేదు. నేను చెప్పినా మారయ్య చెప్పినా అంటే చెప్పుడు మాటలు విని అభిప్రాయం ఏర్పరచుకోవటం కానీ మార్చుకోవటం కానీ చెయ్యకూడదు. నేను సూచన ఇచ్చాను. ఒక మనిషి ఎలాంటివాడు అన్న విషయాన్ని అతడితో కలిగిన పరిచయం ద్వారా నీకై నువ్వు గ్రహించాలి తప్ప అందుకోసం ఇతరుల మాటల మీద ఆధారపడటం ఎంత అవివేకం అన్నాడు. పూజారి మాటల్లోని అంతరార్థం అప్పటికర్థమైంది శంకరయ్యకు. అతడు పూజారి దగ్గర సెలవు తీసుకొని చంద్రయ్య నుంచి డబ్బు ఏ విధంగా వసూలు చేయాలా అని ఆలోచిస్తూ ఇంటి దారి పట్టాడు. మరి ఈ కథ ఇంతటితో సమాప్తం. ఇటువంటి మంచి కథలు వినాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.